Welcome to Achary education YouTube channel. ఈరోజు మనం తెలుగు మెథడాలజీకి సంబంధించినటువంటి అంశంలో మనం ఫస్ట్ యూనిట్ మాతృభాష, మాతృభాషకు సంబంధించినటువంటి బోధనా లక్ష్యాలు, స్పష్టీకరణలు మనం తెలుసుకుంటున్నాం. దాంట్లో భాగంగా మాతృభాషోపాధ్యాయుడి లక్షణాలను మరియు నిర్వచనాలను తెలుసుకుందాం. మాతృభాషోపాధ్యాయుడి యొక్క నిర్వచనాలు ఏంటి, దానికి సంబంధించిన లక్షణాలను ఈరోజు మనం డిస్కషన్ చేద్దాం. మనకు కొన్ని నిర్వచనాలు ఇచ్చారు. ఈ నిర్వచనాలు ఇంతకుముందు మనకు డిఎస్సిలో వచ్చినటువంటి నిర్వచనాలు. మనిషిని మనిషిగా తీర్చిదిద్దేవాడే ఉపాధ్యాయుడు అని అన్నది జాన్ అడమ్స్. మనిషిని మనిషిగా తీర్చిదిద్దడం అంటే, మళ్ళీ మనిషిని మనిషిగా తీర్చిదిద్దడం అంటే ఒక మనిషి ఏ లక్షణాలు గలవాడిగా ఉండాలో ఆ విధంగా ఒక సరైనటువంటి మనిషిగా తీర్చిదిద్దేవాడే ఉపాధ్యాయుడు అని చెప్పింది జాన్ అడమ్స్. తర్వాత వృత్తులన్నింటిలో కల్లా ఉపాధ్యాయ వృత్తి అత్యున్నతమైనది, అత్యుత్తమమైనది అని చెప్పినటువంటి వారెవరంటే టిండాల్ట్ అనేటువంటి విద్యావేత్త మనకు చెప్పడం జరిగింది. తర్వాత జ్ఞానానికి విలువ కట్టేవాడు వర్తకుడితో సమానమని కాళిదాస్ చెప్పాడు. అంటే జ్ఞానానికి విలువ కట్టడం అంటే ఒక అంశాన్ని ఏదైనా మనం చెప్పడం ద్వారా మనం డబ్బులు సంపాదిస్తే అది ఒక వర్తకుడు, అంటే వ్యాపారంతో సమానమని చెప్పినటువంటి వారు ఎవరంటే కాళిదాసు అనే మహాకవి చెప్పాడు. తర్వాత ఎంత మంచి వ్యవస్థ అయినా ఉపాధ్యాయ లోపంతో విఫలమవుతుంది. మంచి ఉపాధ్యాయుడున్న వ్యవస్థ ఎన్ని లోపాలున్నా ఫలవంతమవుతుంది. అంటే వ్యవస్థ ఎంత ఎంత మంచిగా ఉన్నా కానీ ఉపాధ్యాయులు అనేటువంటి వాళ్ళు సరిగా లేకపోతే అది విఫలమవుతుంది. ఒకవేళ మంచి ఉపాధ్యాయుడున్నా ఆ వ్యవస్థలో ఎన్ని లోపాలున్నా ఫలవంతమవుతుంది. అంటే ఉపాధ్యాయులు సరిగా ఉండడం ద్వారా వ్యవస్థలో ఏ లోపాలున్నా ఉపాధ్యాయుడు సరిగా ఉంటే అది సఫలవంతమవుతుంది అనేటువంటి విషయాన్ని మనకు హుమాయూన్ కబీర్ చెప్పడం జరిగింది. ఇవి మనకు మాతృభాషకు సంబంధించినటువంటి అంశాలు. ఈ అంశాలు ఎవరు నిర్వచనం ఇచ్చారో, జాన్ అడమ్స్ ఏమిచ్చాడు? మనిషిని మనిషిగా తీర్చిదిద్దేవాడే ఉపాధ్యాయుడని జాన్ అడమ్స్ నిర్వచనం ఇస్తే, వృత్తులన్నింటిలోకెల్లా ఉపాధ్యాయ వృత్తి అత్యున్నతమైనదని టిండాల్ట్ చెప్పాడు. జ్ఞానానికి ఎవరైతే విలువ కడతారో వాళ్ళు వర్తకుడుతో సమానమని చెప్పింది కాళిదాసు. ఎంత మంచి వ్యవస్థ అయినా ఉపాధ్యాయ లోపంతో విఫలమవుతుంది, మంచి ఉపాధ్యాయుడు ఉన్న వ్యవస్థ ఎన్ని లోపాలున్నా ఫలవంతమవుతుందని హుమాయూన్ కబీర్ చెప్పడం జరిగింది. ఇవి నిర్వచనాలుగా మనం పరిగణించవచ్చు. ఇక తర్వాత గొడవర్తి ప్రకారం, గొడవర్తి సూర్యనారాయణ ప్రకారం భాషోపాధ్యాయునికి ఉండవలసిన ద్వాదశ లక్షణాలు. ఇంతకుముందు డిఎస్సిలో వచ్చినటువంటి అంశం గొడవర్తి సూర్యనారాయణరావు గారు భాషోపాధ్యాయుడికి ఎన్ని లక్షణాలు ఉండాలని చెప్పాడు అంటే పన్నెండు లక్షణాలు ఉండాలని చెప్పాడు. ఆ పన్నెండు లక్షణాలను మనం తెలుసుకోవాలి. మామూలుగా మనం ఈ పన్నెండు లక్షణాలు మనం చదువుతాం. ఈ పన్నెండు లక్షణం అంటే ఆత్మ సంయమనం, సరే ఓకే, అభినయవేశం, ఆర్ద్రత, ధర్మబుద్ధి, నిష్కాపట్యం, ఇట్లా చదివితే మనకు గుర్తుంటుంది. కానీ ఇక్కడ point of exam point of వ్యూలో ఎలా అడుగుతారంటే ఏవైనా మూడు అంశాలు ఇచ్చి ఈ మూడు అంశాలు గొడవర్తి సూర్యనారాయణ ప్రకారం మూడు అంశాలు ఇచ్చి గొడవర్తి సూర్యనారాయణ చెప్పని నాలుగొక అంశాన్ని చేరుస్తాడు. దీంట్లో గొడవర్తి ప్రకారం చెప్పనటువంటి లక్షణం ఏంది అంటే అప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్నది మనం గుర్తించాలా. ఒక ఈ మూడు గొడవర్తి చెప్పినటువంటి ప్రకారం మనకి ఇస్తాడు ఎగ్జామ్లో. ఒకటి చెప్పంది గొడవర్తి చెప్పినటువంటి ఆప్షన్ మనకి ఇవ్వడం ద్వారా ఈ విధంగా చెప్పనిది ఏది అంటే మనం గుర్తుపట్టాలా, ఆ విధంగా ఉంటాయి. కాబట్టి ఆయన చెప్పిన ఏంటో గుర్తుపట్టుకొని ఉండాలి. అప్పుడు మనం దాంట్లో వేరియేషన్ చూడొచ్చు. మనకు మామూలుగా ఉపాధ్యాయుడు అంటే ఏంది, ఉపాధ్యాయుడి లక్షణాలు అవన్నీ మనకు తెలుసు. అట్లా కాదు, గొడవర్తి చెప్పినటువంటి వాటి ప్రకారమే మనం గుర్తుపెట్టుకోవాలా. దీంట్లో ముందు ఆత్మ సంయమనం అనేటువంటిది ఉంటుంది. ఆత్మ సమయం అంటే ఆత్మ సంయమనం అంటే తన సొంత అభిప్రాయాలను విద్యార్థులపై చూపకుండా ఉండాలి. తర్వాత అత్త మీద కోపం దుత్త మీద చూపకుండా ఉండాలి. అత్త మీద కోపం దుత్త మీద చూపకుండా ఉండాలి. దుత్త అంటే ఏంది, మామూలుగా కుండ అంటారు. అత్త మీద కోపం వస్తే ఏం చేసినారంటే కుండ వల కొట్టిరట, అంటే అదొక సామెత, నానుడి. ఈ విధంగా అత్త మీద కోపం దుత్త మీద చూపించడం, తర్వాత తన సొంత అభిప్రాయాలను విద్యార్థులపై చూపడం, అట్లా ఉండకూడదు. సరిగ్గా ఉండాలి, సంయమనం పాటించాలి అని అంటారు కదా, ఆత్మ సంయమనం పాటించాలి. ఏదైనా కోపం వస్తే అప్పుడే ప్రదర్శించడం కాదు, నీ సొంత అభిప్రాయాలను విద్యార్థులపై చూపడం కాదు. ఇది ఆత్మ సంయమనం అనేటువంటిది ఒక అంశం. తర్వాత రెండవ లక్షణం ఏంటంటే అభినయవేశం. హావభావాలను వ్యక్తీకరిస్తూ పాఠ్యబోధన జరగాలి. మరి మనం పాఠ్యాంశంలో చెప్పేటప్పుడు నవరసాలకు సంబంధించినటువంటి అంశాలు మనకు పాఠ్యాంశంలో కనబడతాయి. ఎన్ని అంశాలు? నవరసాలకు సంబంధించినటువంటి అంశాలు. శృంగారము, హాస్యము, రౌద్రము, వీరము, బీభత్సము, అద్భుతము, భయానకము అనేటువంటి ఇలాంటి ఇంకా మనకు తొమ్మిది రకాల రసాలు అంటాం, నవరసాలు అంటాం. ఆ నవరసాల్లో ఆ పాఠ్యాంశం ఏ అంశంలో ఉందో ఆ అంశంలోనే పాఠం చెప్తే అది మనం సరిగ్గా అభినయవేశం చేసినట్టు, అభినయించినట్టు. హావభావాలతో వ్యక్తీకరించాలా. హాస్యానికి సంబంధించినటువంటి పాఠము హాస్యంలోనే చెప్పాలా.
బాధతో ఉన్నటువంటి అంశాలు బాధనే ప్రస్తావిస్తూ చెప్పాలా. ఆ విధంగా హావభావాలతో పాఠ్యబోధన జరగాల. ఇదొక అంశం. తర్వాత ఆర్ద్రత. ఆర్ద్రత అంటే ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల పట్ల సానుభూతితో ఉండడం. ఆర్ద్రత అంటే దయ, జాలి అనేటువంటి అంశాలు. మరి ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలు లెర్నింగ్ డిజబిలిటీ కావచ్చు, అంటే చదవడంలో లోపానికి సంబంధించింది కావచ్చు, లేదా పిల్లల్లో శారీరక మానసిక లోపాలు ఏవైనా ఉంటే ఆ పిల్లల పట్ల సానుభూతితో ఉండడాన్ని మనం ఆర్ద్రత అని చెప్తాం. తర్వాత ధర్మబుద్ధి అనేటువంటి అంశం ఉంది, లక్షణం. ఈ ధర్మబుద్ధి అంటే ఏంటంటే అర్హులైన పేద విద్యార్థులకు చేతనైనంత సాయం చేయడం, ఇది ధర్మబుద్ధి. మామూలుగా అయ్యా ధర్మం చేయండి అమ్మా అని అంటూ ఉంటారు. ధర్మం చేయండి అంటే ఏంటంటే సహాయం చేయడం. వారు తక్షణం వారు పేద స్థితిని ఉన్నారు కాబట్టి ఆ పేద స్థితి నుంచి పోవడానికి కొంత తక్షణం చేయడాన్ని, సహాయం చేయడాన్నే మనం ధర్మబుద్ధి అంటాం. మరి ఇక్కడ ఎవరికి సాయం చేయాలా? పేద విద్యార్థులకు చేతనైనంత సాయం చేయాలా. మరి ఏం చేయాలా? విద్యను అందించాలా. అది ధర్మబుద్ధి. ఇక తర్వాత నిష్కాపట్యం. నిష్కాపట్యం అంటే పక్షపాత బుద్ధికి లోను కాకుండా ఉండడం. పక్షపాత బుద్ధి అంటే ఏంటంటే ఇక్కడ కొంతమంది విద్యార్థులపై ఎనలేని ప్రేమ చూపించడం, కొంతమంది విద్యార్థులపై ద్వేషంతో ఉండడం, కొంతమంది విద్యార్థులను పట్టించుకోకుండా ఉండడం, ఇలా ఉండకూడదు. తరగతిలో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా ఒకే రకంగా కుల మత వర్గ రహితంగా ప్రాంతరహితంగా అందరినీ ఒకే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత ఉపాధ్యాయుడు ఉంది. కాబట్టి ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా విద్యార్థులతో మనం మెదలాలి. ఆ విధంగా ఇది కూడా ఒక లక్షణం చెప్పాడు. ఇంకొక లక్షణం సంశోధిత బుద్ధి. సంశోధిత బుద్ధి ఎప్పటికప్పుడు నూతన విషయాలను విద్యార్థులకు తెలపాలనే జిజ్ఞాసతో ఉపాధ్యాయుడు ఉండాలి. అంటే శోధన చేయాలి, పరిశోధన చేయాలి. అంటే ఏదైనా ఒక అంశానికి సంబంధించి పుస్తకంలో ఏదైనా ఒక పదం కఠినంగా ఉంటే ఆ కఠిన పదానికి అర్థం తెలియకపోతే దాని గురించి పరిశీలించాలి, పరిశోధించాలి. ఎందుకు మరి విద్యార్థులకు అందించాలి. అలాంటి అంశాలన్నీ కూడా విద్యార్థులకు అందించడం ద్వారా విద్యార్థులకు జ్ఞానం పెరుగుతుంది. ముందు ఉపాధ్యాయుడికి జ్ఞానం పెరుగుతుంది. ఆ ఉపాధ్యాయుడు జ్ఞానం పెంచుకోవాలనేటువంటి తపన, జిజ్ఞాస అనేటువంటిది ఉండాలి. ఆ సంశోధిత బుద్ధి అనేటువంటిది ఉండాలి. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. నూతన విషయాలను ఉపాధ్యాయుడు తెలుసుకుంటూ ఉండాలి. ఎవరి కోసం మరి? విద్యార్థులకు తెలియజేయడానికి. తర్వాత వృత్తి ధర్మం, సమయపాలన పాటిస్తూ సకాలంలో పాఠ్య ప్రణాళిక పూర్తి చేయడం. మరి వృత్తి ధర్మానికి సంబంధించినటువంటి ఉపాధ్యాయ వృత్తి ధర్మానికి సంబంధించినటువంటి మనకు ఎన్సిటి, ఎన్సీఈఆర్టీ ఇచ్చినటువంటి విషయాలు, ఎస్సీఈఆర్టీ ఇచ్చినటువంటి విషయాలు వృత్తి ధర్మం అనేటువంటిది ఉంటుంది. అంటే జాబ్ చార్ట్, ఒక ఉపాధ్యాయుడు ఏ ఏ అంశాలను ప్రతిరోజు పాటించాల్సినటువంటి అంశాలు జాబ్ చార్ట్లో ఉంటాయి. ఆ విధంగా సమయపాలన పాటించడం కాకుండా, పాఠ్య ప్రణాళిక పూర్తి చేయడం కాకుండా ఇంకా చాలా ఉంటాయి ఉపాధ్యాయుడికి సంబంధించినటువంటి వృత్తి ధర్మానికి సంబంధించి. నేను సమయానికి వస్తున్నా సమయానికి పోవడం కాదు, విద్యార్థులకు ఏ మేరకు చెప్పినాం, ఎంతవరకు జ్ఞానం ఇచ్చాము, విద్యార్థి ఎంత నేర్చుకున్నాడు అనేటువంటిది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇక తర్వాత సునిశిత హాస్యం, అంటే కొంత ఎప్పుడు సీరియస్గా చెప్పడం పాటలు కాకుండా చిన్నపిల్లలు కాబట్టి, పదవ తరగతి లోపు ఉన్న పిల్లలు కాబట్టి, ఐదో తరగతి లోపు ఉన్న పిల్లలు కాబట్టి కొంత హాస్యాన్ని జోడించాలి. అప్పుడప్పుడు నవ్విస్తుండాలి. పిల్లలకు నిద్ర రావడం కావచ్చు, లేకపోతే వాళ్ళ ఆలోచన వేరే దిక్కు వెళ్ళడం కావచ్చు, ఏదైనా చమత్కారంగా మాట్లాడుతూ పాఠ్యబోధన చేయడం ద్వారా విద్యార్థులు అలర్ట్గా ఉండి వింటూ ఉంటారు. కాబట్టి కొంత హాస్య ధోరణి అనేటువంటిది కూడా ఉపాధ్యాయుడికి ఉండాలి. తర్వాత విశ్వసనీయత. ఉపాధ్యాయుడు తాను బోధించే పాఠం పట్ల విద్యార్థులకు నమ్మకం కలగజేయాలి. అంటే ఉపాధ్యాయుడు చెప్పేటువంటి విషయం సరైనదైనటువంటి నమ్మకం విద్యార్థికి కలగాలి. ఎప్పుడైతే నువ్వు చెప్పేది సరైనటువంటిదని విద్యార్థి నమ్ముతాడో చెప్పినటువంటి విషయాలు చక్కగా పాటిస్తాడు. కాబట్టి మనం చెప్పే ప్రతి విషయం సరైనదే ఉండాలి, నమ్మశక్యంగా ఉండాలి, సరైనటువంటి విషయాన్నే చెప్పాలి ఉపాధ్యాయుడిగా. అప్పుడు ఉపాధ్యాయుడి పైన ఏం పెరుగుతుంది? విశ్వసనీయత పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది విద్యార్థులకు. ఇక తర్వాత మానసిక స్వాతంత్రం. పిల్లలకు ప్రశ్నించే అవకాశాన్ని ఇవ్వాలి. మనకి వచ్చినటువంటి కమిటీలు అన్నీ కూడా విద్యార్థి భాగస్వామ్యాన్ని చేయాలని చెప్పడం. మరి పిల్లలను ప్రశ్నించే అవకాశాన్ని కూడా కల్పించాలి. మానసిక స్వాతంత్రం, వాక్ స్వాతంత్రాన్ని కలిగించాలి పిల్లలకు. మనం పాఠ్యాంశం చెప్పడం కాకుండా పూర్తయిన తర్వాత పిల్లలచే మాట్లాడించి ఇంకేమైనా డౌట్స్, సందేహ నివృత్తి ఏమైనా ఉంటే చేయాలి. ఆ విధంగా చేస్తే కనుక వాళ్ళకు ఒక స్వతంత్రత అనేటువంటి డౌట్స్ క్లారిఫికేషన్ చేయాలి కదా. కాబట్టి ఎన్నో అంశాలు, ఒక అంశం చెప్తే ఎన్నో అంశాలు పిల్లలకు అనుమానాలు వస్తాయి. ఆ అనుమానాల నివృత్తి కోసము మనం పిల్లల్ని ప్రశ్నలు అడిగేటట్టు మనం చేయాలి. ఇక తర్వాత సమయస్ఫూర్తి. సమయస్ఫూర్తికి సంబంధించి ఏంటంటే సందర్భానుసారంగా భావ వ్యక్తీకరణ చేయడం. సమయానికి తగ్గట్టు తరగతి గదిలో మనం చెప్పేటువంటి ప్రతి అంశం ఒక్కొక్కసారి పొరపాటున ఏదైనా చెప్తూ ఉండొచ్చు. ఆ చెప్పినటువంటి అంశం మళ్ళీ సరిచేస్తూ విషయాన్ని చమత్కారంగా చెప్తూ ఉండాలి. ఈ విధంగా ఫిజికల్గా, మెంటల్గా అన్ని రకాలుగా మనం సమయస్ఫూర్తిని పాటించాలి. తరగతి గదిలో పాఠం చెప్తున్నాము. కొన్ని ప్రాంతంలో ఎక్కడెక్కడో ఊరి చివర్ల పాఠశాలలు ఉంటాయి కాబట్టి పాములు రావచ్చు, తేళ్ళు రావచ్చు, అనుకోకుండా కోతులు రావచ్చు. ఆ సమయంలో ఎలాంటి సమయస్ఫూర్తి ఉంటుంది? ఇలా చిన్న చిన్న అంశాలు ఏవైనా సరే, విద్యకు సంబంధించి చదువుకు సంబంధించినటువంటి ఏవైనా సరే ఇక్కడ సందర్భానుసారంగా ఉపాధ్యాయుడు ఉండాలా. కాబట్టి సందర్భానుసారంగా భావ వ్యక్తీకరణ చేయడం అనేటువంటిది కూడా సమయస్ఫూర్తిగా ఉపాధ్యాయుడు పాటించాలి. ఆ సమయస్ఫూర్తి అలవాటును కూడా విద్యార్థుల్లో పెంపొందించాలి. ఇక తర్వాత సహనం. ఉపాధ్యాయుడికి ఉండాల్సినటువంటి మొట్టమొదటి లక్షణం సహనం, అంటే ఓపికను ప్రదర్శించాలి. ఓపిక లేనటువంటి ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడే కాదు, సహనంతో ఉండాలి. ఎందుకంటే తరగతి గదిలో ఉన్నటువంటి పిల్లలు రకరకాలుగా వాళ్ళు ఒక చోట కూర్చోరు, చెప్పేది సరిగా వినరు. ఈ విధంగా రకరకాల పిల్లల యొక్క మనస్తత్వాలు ఉంటాయి. వాళ్ళ యొక్క ఆ గృహ వాతావరణం ఇంకా వాళ్ళకి అలవాటు పోకుండా ఉంటుంది. కాబట్టి ఎంతో ఓపికతో విద్యార్థులందరినీ ఏ విధంగా ఆకట్టుకోవాలో పాఠ్యాంశంతో ఆ విధంగా ఆకట్టుకునేటట్టు మనం చేయాలి. కాబట్టి విద్యార్థులకు ఏ విషయం చెప్పాలన్నా మనం ప్రొద్దున ఉదయం నుంచి మనం సాయంత్రం వరకు పూర్తిగా ఉపాధ్యాయుడికి ఉండాల్సింది ఓపిక. ఇంకా సింగిల్ టీచర్స్ ఉన్నటువంటి స్కూల్స్ ఉంటాయి, ఇంకా వాళ్ళకు బ్రహ్మాండమైనటువంటి ఓపిక ఉండాలా. కాబట్టి ఓపిక లేకపోతే ఈ ఉపాధ్యాయ వృత్తి చేయలేము. ఉపాధ్యాయ వృత్తి కదా, ఏ వృత్తి అయినా చేయలేము. కాకపోతే ఇంకా ఇంకా చాలా అంటే ప్రతి గంటకు ప్రతి నిమిషానికి ఒక్కొక్క రకమైనటువంటి సిచ్యుయేషన్ సందర్భాలు ఎదురవుతాయి. దానికి తగ్గట్టుగానే మనం ఓపికను ప్రదర్శించాలి. ఇవి మనకు గొడవర్తి గారు అందించినటువంటి ద్వాదశ లక్షణాలు. ఈ ద్వాదశ లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఈ ద్వాదశ లక్షణాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుంటే గొడవర్తి చెప్పనటువంటి లక్షణాన్ని మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఆ విధంగా కూడా ఇవ్వచ్చు. ప్రశ్న ఏ విధంగానైనా ఎట్లయినా ఏదైనా ఇవ్వచ్చు. ఇవ్వడానికి ఇదే ఇస్తారు అనేటువంటి లేదు, ఏ టాపిక్ అయినా ఇవ్వచ్చు. కాబట్టి ఈ విధంగా తీసుకోవాలి ఈ గొడవర్తి గారు చెప్పినటువంటి. ఇక తర్వాత భాషోపాధ్యాయుడికి ఉండాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణాలు. భాషోపాధ్యాయుడికి ఉండాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణాలు మనం కొన్ని తెలుసుకుందాం. చక్కని కంఠస్వరం అంటే భాషకు సంబంధించి తెలుగు భాషను ఉపాధ్యాయ తెలుగు భాషను బోధించేటువంటి ఉపాధ్యాయుడికి ఖచ్చితంగా ఉండాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణం చక్కని కంఠస్వరం ఉండాలా. ఎందుకు ఉండాలి మరి? పద్యాన్ని రాగయుక్తంగా భావయుక్తంగా విసంధి పాటిస్తూ చదివేటట్టు ఆ విధమైనటువంటి అనుకువగల రకరకాలుగా మనం మాట్లాడేటువంటి స్వరం అనేటువంటిది ఉండాలి. హెచ్చు తగ్గులు ఉన్నటువంటి స్వరం ఉండాలా. ఒక విషయాన్ని కళ్ళ ముందు జరుగుతున్నట్టు చెప్పే విధంగా పాఠ్యాంశము కళ్ళ ముందు ప్రతిబింబించే విధంగా కంఠస్వరం ఉండాలి. కాబట్టి చక్కని కంఠస్వరం ఉపాధ్యాయుడికి ఖచ్చితంగా ఉండాలి. భాషోపాధ్యాయుడికి తెలుగు పద్యాన్ని పద్యంలాగానే పాడాలా, వచన భాగాన్ని వచనంలాగానే చదవాలా, కవితను కవితలాగానే చదవాలా, గేయాన్ని గేయంలాగానే చదవాలా. కాబట్టి చక్కని కంఠస్వరం అనేటువంటిది ఉపాధ్యాయుడికి, భాషోపాధ్యాయుడికి ఉండాలి. తర్వాత సంస్కృత భాషా పరిజ్ఞానం ఉండాలి. ఎందుకంటే మనకు జనని సంస్కృతంబు సకల భాషలకు అన్నట్టుగాను, తర్వాత ఈ తెలుగు ఎక్కువ సంస్కృతంతో మిళితమైనటువంటి భాష కాబట్టి ఈ సంస్కృత భాషా పరిజ్ఞానం కూడా ఉండాలి. మనకున్నటువంటి రామాయణ మహాభారతాలు అన్నీ కూడా సంస్కృతం నుంచి తెలుగులోకి లిఖించబడినటువంటి, కాబట్టి సంస్కృత భాష పైన కూడా పట్టు అనేటువంటి పరిజ్ఞానం అనేటువంటిది ఉండాలి. ఒక పదానికి అర్థం ఏంటి అనేటువంటి విషయం కూడా తెలిసి ఉండాలి. తర్వాత భాషా పరిజ్ఞానం, భాషకు సంబంధించినటువంటి పరిజ్ఞానం ఉండాలి. తర్వాత సాహిత్య పరిజ్ఞానం, పురాణాలు ఇతిహాసాలకు సంబంధించినటువంటి ఖచ్చితంగా పట్టు ఉండాలి. ఏదైనా ఒక పాఠ్యాంశం వస్తే పాఠ్యాంశానికి తగ్గట్టు రామాయణ మహాభారత పురాణాల్లో ఉన్నటువంటి విషయాన్ని సాహిత్య జ్ఞానంగా అందించేటువంటి విధంగా ఉండాలి. తర్వాత ఛందోజ్ఞానం, ఛందస్సుకు సంబంధించి ఒక పద్యము ఘన విభజన చేయగా వస్తే ఏ విధంగా వస్తుంది, ఘన విభజన చేయవచ్చా, అది వృత్తానికి సంబంధించిందా జాతులకు సంబంధించినటువంటి పద్యమా అనేటువంటి జ్ఞానాన్ని కలిగి ఉండాలి ఖచ్చితంగా. తర్వాత లయానుగుణంగా పఠించే తత్వం ఉండాలి, పద్యాన్ని కానీ వచనాన్ని కానీ. ఈ విధంగా మనకు చక్కని కంఠస్వరం ఉండాలా, అంటే మంచిగా మాట్లాడడానికి సరైనటువంటి కంఠస్వరం ఉండాలా, సంస్కృత భాష పరిజ్ఞానం ఉండాలా, తర్వాత భాషా పరిజ్ఞానం ఉండాలా. భాషకు సంబంధించి అంటే ఇవే మనకు వర్ణమాల నుంచి మొదలుకుంటే అన్ని భాషకు సంబంధించి ఏమున్నాయి, వర్ణమాలకు సంబంధించి, తర్వాత గుణింతాలు, ఒత్తులు, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, వివిధ రకాల వాక్యాలు, ఇంకా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భాషా పరిజ్ఞానం అని చెప్పవచ్చు. పురాణ సంబంధిత ఇతిహాసాలకు సంబంధించినటువంటి సాహిత్య పరిజ్ఞానం ఉండాలా, పద్య రూపానికి సంబంధించినటువంటి ఛందోజ్ఞానం ఉండాలా, తర్వాత లయానుగుణంగా పఠించే తత్వం ఉండాలి. ఇవి భాషోపాధ్యాయుడికి ఉండాల్సినటువంటి ప్రత్యేక లక్షణాలు. ఇవి మాతృభాషోపాధ్యాయుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు, తర్వాత నిర్వచనాలు, భాషోపాధ్యాయుడికి ఖచ్చితంగా ప్రత్యేకంగా ఉండాల్సినటువంటి లక్షణాలు మనం తెలుసుకున్నాం.